ఇళ్లు కట్టుకోవడానికి, అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి అందుబాటులో అన్ని వివరాలు ఉండేలా హోమ్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు క్రెడాయ్ రాజమహేంద్రవరం కార్యవర్గం వెల్లడించింది. స్థానిక జేఎన్ రోడ్డులోని చెరుకూరి వీర్రాజు సుబ్బలక్ష్మి కన్వెన్షన్ సెంటర్లో సెప్టెంబర్ 13, 14, 15 తేదీల్లో 3 రోజుల పాటు హోమ్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు తెలిపింది. స్థానిక ప్రెస్ క్లబ్లో క్రెడాయ్ రాజమహేంద్రవరం చాప్టర్ గౌరవ chairman Buddiga Srinivas, chairman Suravarapu Srinivasarao, president Manyam Phanikumar, general secretary Challa Murali, joint secretary Velumuri Bhimashankararao సోమవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గడిచిన 25 ఏళ్లుగా క్రెడాయ్ పనిచేస్తోందని, దేశవ్యాప్తంగా చాప్టర్లు కలిగి ఉన్నాయని చెప్పారు. రాజమహేంద్రవరం క్రెడాయిలో 94 మంది సభ్యులున్నారని, అందరూ నిబంధనలకు అనుగుణంగా నిర్మాణాలు చేస్తున్నారని తెలిపారు. కొత్తగా ఇల్లు కట్టుకోవాలని, అపార్ట్మెంట్ కొనుక్కోవాలని అనుకునే వాళ్ల కోసం ప్రతి 2 ఏళ్లకు ఒకసారి హోమ్ ఎక్స్పో నిర్వహిస్తున్నామని, ఇప్పటికే 4 ఎక్స్పోలు నిర్వహించగా మంచి స్పందన వచ్చిందని గుర్తు చేశారు. అదేవిధంగా ఈసారి కూడా నిర్వహిస్తున్నామని, రోజుకి 20,000 మంది సందర్శకులు వస్తారని అంచనా వేస్తున్నామని తెలిపారు. ఎక్స్పోలో బిల్డర్స్, ఆర్కిటెక్ట్స్, ఇంటీరియర్ డిజైనర్స్, అపార్ట్మెంట్లు కొనుగోలు, అవసరమైన రుణాలు ఇచ్చేందుకు బ్యాంకర్లు ఇలా అన్ని విభాగాలు అందుబాటులో ఉంటాయని, గంట గంటకు లక్కీ డిప్ నిర్వహిస్తామని చెప్పారు. చివరి రోజున బంపర్ డ్రా తీస్తామని వివరించారు. మాజీ అధ్యక్షుడు సోమశేఖర్ రెడ్డి, రామకృష్ణ, సుమంత్ శేఖర్, పూడి శ్రీనివాసరావు, అజయ్, రవిప్రసాద్, హరి తదితరులు పాల్గొన్నారు.
ఈ క్రెడాయ్ హోమ్ ఎక్స్పో మా క్రెడాయ్ తరఫున ఇది రాజమండ్రిలో 5th time చేస్తామండి. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి చేస్తామండి. మా క్రెడాయ్ అనేది ఇది ఇంటర్నేషనల్ బాడీ అండి. ఈ బాడీ నేషనల్ వైడ్గా ఇది స్టార్ట్ చేసి 25 ఇయర్స్ అయిందండి. అలాగే ఈ హోమ్ ఎక్స్పో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు, ఇల్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మార్కెట్లో ఉన్న రకరకాల ప్రొడక్ట్స్ గురించి అందరికీ కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. వాళ్ళ ప్రొడక్ట్ని ఎగ్జిబిట్ చేయాలన్నా, ఒక కొత్త ప్రోడక్ట్ ఏదన్నా మార్కెట్లోకి వచ్చినా సైమల్టేనియస్గా రెడీ టు ఇన్ కానీ, కొత్తగా స్టార్ట్ అయిన ప్రాజెక్ట్స్ కానీ, లేఅవుట్స్ కానీ, అందరికీ కూడా ఇల్లు కొనాలనుకున్న వాళ్ళకి, రీసెంట్గా ఇండివిజువల్గా కట్టుకున్న వాళ్ళకైనా సరే అన్నీ కూడా ఈజీగా ఇక్కడికి one stop solution for home అన్నట్టుగా అందరికీ కూడా ఇక్కడికి వస్తే అన్ని రకాల గృహాలంకారానికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడే అవుతాయండి. ఇది 3 డేస్ ఉంటుందండి. సెప్టెంబర్ 13, 14, 15 అండి. ఈ 3 డేస్ ఆల్మోస్ట్ ఒక 15,000 to 20,000 visitors వస్తారండి.
మా ఎక్స్పో మెయిన్ ఉద్దేశం ఏంటంటే అండి, ప్రతి హౌస్ కట్టుకునే వాళ్ళకి కానీ, అపార్ట్మెంట్స్ తీసుకునే వాళ్ళకి కానీ అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగే అక్కడ అపార్ట్మెంట్ బిల్డర్స్ ఉంటారు, పెయింటర్స్, ఇంటీరియర్ డెకరేటర్స్, ఫర్నిచర్, మొత్తం అలా చాలా అన్ని రకాల ఇన్ఫర్మేషన్ అక్కడ ఒకే ప్లాట్ఫామ్ మీద ఉంటుంది.
క్రెడై 4 సార్లు క్రెడై హోమ్ ఎక్స్పో నిర్వహించడం జరిగిందండి. 4 సార్లు కూడా ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యంత సక్సెస్ఫుల్గా జరిగిన home expo CREDAI Rajahmundry home expo. 10,000 నుంచి 15,000 మధ్యలో లాస్ట్ 4 ఇయర్స్ కూడా విజిటర్స్ రావడం జరిగింది. ఈసారి మేము 15,000 నుంచి 20,000 మధ్యలో వస్తారని మేము అంచనా వేస్తున్నాము. మా ఎక్స్పోలో స్థలం కొనుక్కుని, ఇల్లు కట్టుకుని, ఇంటీరియర్ చేసుకుని, హోమ్ అప్లయన్సెస్ కొనుక్కునే వారికి, బ్యాంక్ లోన్స్ తీసుకునే వాళ్ళకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్న అన్ని కంపెనీస్ కూడా ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ జరుగుతుందండి. National and international companies, local vendors, interiors, designers, builders, ఇంటికి కావాల్సిన అన్ని వర్గాల వాళ్ళు ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ జరుగుతుంది.
క్రెడాయ్ రాజమహేంద్రవరం ప్రతిష్టాత్మకంగా రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్నటువంటి హోమ్ ఎక్స్పో ఇది ఆల్రెడీ గతంలో 4 హోమ్ ఎక్స్పోలు సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. ఇది 5th home expo వచ్చే సెప్టెంబర్ 13, 14, 15 తారీఖుల్లో స్థానిక చెరుకూరి ఫంక్షన్ హాల్లో, జేఎన్ రోడ్లో ఉన్నటువంటి చెరుకూరి ఫంక్షన్ హాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలి అనే కస్టమర్ గురించి, లేదు సొంతంగా ఇల్లు కట్టుకోలేము ఒక అపార్ట్మెంట్ కొనుక్కుందాము అనుకునే కస్టమర్కి కానీ, వాళ్ళకి మారుతున్న కాలమాన పరిస్థితుల్లో బిల్డింగ్ మెటీరియల్స్లో కూడా చాలా రివల్యూషనరీ చేంజెస్ వస్తున్నాయి, అనేక మార్పులు వస్తున్నాయి. వాటిని అన్నింటినీ కూడా అప్డేటెడ్గా మా కన్జ్యూమర్స్ ముందు ఉంచడమే ఈ యొక్క హోమ్ ఎక్స్పో యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే తర్వాత ఫర్నిష్ చేసుకోవడానికి కావాల్సినటువంటి ఫర్నిషింగ్స్ అన్నీ కూడా complete information under one roof మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హోమ్ ఎక్స్పో ద్వారా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది.